లొంగుబాటుకు దేవజీ షరతులు. దేవజీ అంటే సిపిఐ మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి. దీనిపై ఇవాళ సాక్షి దినపత్రిక ఒక పెద్ద కథనాన్ని ప్రచురించింది. ఇందులో కూడా హెడ్లైన్ పెట్టింది మాత్రం లొంగుబాటుకు దేవజీ షరతులు, అందులో కూడా మధ్యవర్తుల ద్వారా కేంద్రంలో మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి కీలక చర్చలు, మావోయిస్టు ఉద్యమానికి నీడనిచ్చిన ఆదివాసీల హక్కుల కోసం పట్టు అనుకుంటా చాలా పెద్దగా ఇది ఈ పత్రిక ముద్రించింది ఈ యొక్క వార్తా కథనాన్ని. కానీ ఇందులో పట ఎంతవరకు కరెక్ట్ అని కనుక వెరిఫై చేసుకున్నట్లయితే మొత్తం గంట సేపు 2 గంటలు గాలించినా కూడా ఈ ఒక్క పత్రిక తప్ప ఎక్కడా కూడా దీని యొక్క సోర్స్ కానీ దీని ఆధారాలు కానీ ఎక్కడా కూడా లేదు. కానీ ఇతనికి వచ్చినటువంటి సోర్స్ పత్రికలో ఎక్కడా ఎవరు కూడా చెప్పకపోయినా కూడా ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హెల్ప్ తీసుకొని కనుక ఈ ప్రశ్న వేస్తే ఎంతవరకు వచ్చింది అంటే, లొంగుబాటు లేదా నిర్మూలన మాత్రమే అమిత్ షా ప్రభుత్వం కలిగి ఉంది తప్ప ఇక్కడ షరతులకు చర్చలకు ఎక్కడ తావులేదు. కాబట్టి ఇటువంటి చర్చలు మావోయిస్టు పార్టీ ఇంతవరకు చేయడం లేదు. అట్లాగే మావోయిస్టు పార్టీ ఏమైనా కేంద్రం యొక్క బలగాల ఆధీనంలో ఏమైనా ఉన్నాడా అనేటువంటి ప్రశ్న వేసినా కూడా ఇప్పటి వరకు అందినటువంటి సమాచారం ప్రకారం తిప్పటి తిరుపతి అనగా అలియాస్ దేవోజీ కేంద్ర బలగాల ఆధీనంలో కానీ ఇటువంటి చర్చలలో భాగస్వామ్యము పాలు పంచుకోవడం మధ్యవర్తుల ద్వారా కానీ ఎక్కడా జరగడం లేదు అని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇచ్చింది. ఎందుకు ఈ సాక్షి పత్రిక కూడా కాస్త వైఎస్ రాజశేఖర రెడ్డి పత్రిక పెట్టినాడు, ఆయనకు సంబంధించినటువంటి ఆఫీస్ నుండి వచ్చింది కాబట్టి దీన్ని ప్రజలు విశేషంగానే ఆదరించారు. కానీ ఇది పోను పోను దిగజారిపోయినటువంటి పరిస్థితులకు తమకు సంబంధించినటువంటి మాత్రమే ఇటువంటి బోగస్ కథనాలను ప్రచురిస్తుంది అని చెప్పాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అది ఇప్పటి వరకు ఎన్ని వార్తలను ఇటువంటి బోగస్ వార్తలను ప్రచురిస్తుందో అది తెలియదు. దాదాపు పత్రికల పరిస్థితి అట్లాగే వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి ఒక్కొక్క పత్రిక ఉన్నటువంటి ఈ దశలో ఒక్క పత్రిక చదివితే సమాచారం రావడం లేదు. 3-4 పత్రికలు చదవవలసి వస్తుంది. ఎందుకంటే ఏ పత్రికకు దాని మాస్టరు, దానికి ఉన్నటువంటి స్పాన్సరు, దాని యొక్క చీఫ్ ఎడిటర్ కానీ, దాని ఆ కంపెనీ యొక్క మేనేజ్మెంట్ వాళ్ళు కానీ పార్టీలకు చెందినటువంటి వాళ్ళే ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ ఇది ఈ యొక్క వార్త ఇటు సెక్యూరిటీ ఫోర్సెస్ కానీ అటు మావోయిస్టుకు సంబంధించినటువంటి వాళ్ళ అధికారిక ప్రకటనలు కానీ ఎక్కడా వెలువడలేదు ఈ యొక్క కథనానికి సంబంధించి.